కాగా మీకు కలిగినవి ధర్మం చేయుడి, అప్పుడు మీ కన్నియు శుద్ధిగా ఉండును. రెండు మనల్ని అపవిత్రపరుస్తాయి. ఒకటి దోపు, ఇంకొకటి అజితేంద్రియం. దోపు అంటే దోచుకునే మనసు, అడ్వాంటేజియస్ హార్ట్. ఏదో ఒకటి అడ్వాంటేజ్ తీసుకోవాలి, దోచుకోవాలి, లాక్కోవాలి, తీసుకోవాలి, సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలి. అలాంటి దోచుకునే మనసు ఆ దోపుతోనూ దుష్టత్వముతోనూ నిండి ఉన్నాయి. మనకు శుద్ధిగా ఉండాలంటే, మనం పరిశుద్ధపరచబడాలంటే, మనం పవిత్రపరచబడాలంటే ప్రభు ఒక మార్గం మనకు చెప్తున్నాడు. మనకు కలిగినవి మనం ధర్మం చేస్తూ ఉంటే మనం శుద్ధి అవుతా ఉంటాం, మనం పరిశుద్ధపరచబడతాం. ప్రభు మనకిచ్చిన ధనమునందు నమ్మిక ఉంచకుండా, గర్వముగా జీవించకుండా ధర్మం ఇస్తే మనం శుద్ధి అవుతాం. మనం బీదలకు దాతృత్వం చేస్తే శుద్ధి అవుతాం. అడిగిన వారికి సహాయం చేస్తే శుద్ధి అవుతాం. ధర్మ కార్యాలు చేస్తే శుద్ధి అవుతాం. మనం చేసే సహాయము, మనం చేసే ధర్మము ఎవరికి చెప్పుకోకుండా దేవునికి మాత్రం కనబడేటట్టు చేస్తే శుద్ధి అవుతాం. దేవుని బిడలుగా మనం జీవిస్తాం.